ఖజానా ఖాళీ. గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి మన నెత్తిన పెట్టిపోయింది. ఆ అప్పు ఎవరు తీరుస్తున్నా అంటే మనం అందరం తీరుస్తున్నాం. మీరు కట్టే ట్యాక్స్, అందరికి, నేను కట్టే ట్యాక్స్, అందరి ట్యాక్స్లో కనీసం ఒక పైసా అయినా నెల నెల ఆ అప్పులకు పోతుంది. సో ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఆ అప్పులు తీరుస్తూ రాష్ట్రం డెవలప్ కావాలా, ఒక పక్క అభివృద్ధి చేయాలా, రెండో పక్క పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేయాలా, సూపర్ సిక్స్ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలని ఈరోజు చేస్తున్నారు. అయితే ఆ వైసీపీ నాయకులు ఏం మాట్లాడుతున్నారో తెలీదు. అసలు పరిపాలన తెలిస్తే కదా, ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో తెలీదు. ఒక ఇంటి ఒక వ్యక్తికి ఏడు వేలు జీతం వచ్చినా పదివేలు జీతం వచ్చినా ఒక ఇంట్లో, ఆ ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ప్లాన్ చేస్తారు కూర్చొని, రెంట్కి ఎంత కట్టాలా, రెంట్ కట్టాల్సి ఉంటే కరెంటు బిల్లు ఖచ్చితంగా కట్టాల్సిందే, ఫుడ్కి ఎంత ఖర్చు పెట్టుకోవాలా, పిల్లల చదువుకి ఎంత ఖర్చు పెట్టుకోవాలా, ఇలా చక్కటి ప్లానింగ్ ఉంటుంది. కానీ ఇంత పెద్ద రాష్ట్రం, ఐదు కోట్ల మంది ప్రజలుండే రాష్ట్రం, ఐదు కోట్ల మంది ప్రజలు కట్టే ట్యాక్సులతో ఎలా ప్లాన్ చేయాలి దేనికనేది లేకుండా అస్తవ్యస్తం చేసి అన్ని వ్యవస్థలను నాశనం చేశారు. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు యాక్చువల్గా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఈ వన్ ఇయర్లో గాడిలో పెట్టారు. అయినా ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు లేకుండా బలా తల్లికి వందనం పిల్లలకి నిన్న పన్నెండవ తేదీ పది థౌజండ్ క్రోర్స్, అరవై ఎనిమిది లక్షల మంది పిల్లలకి. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా మాట తప్పకూడదు. ఎలక్షన్ ముందు ఏదైతే మాట ఇచ్చామని ఈరోజు ఆర్థికంగా అనేక ఇబ్బందులు చేస్తున్నారు. గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసిపోవటమే కాకుండా ఎనభై ఐదు లక్షల చెత్త ఇచ్చేసిపోయింది. చెత్త పన్నేశారు, చెత్త క్లీన్ చేయలే. ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త దాన్ని క్లీన్ చేస్తున్నాం. అక్టోబర్ రెండుకు పూర్తి అయ్యేటట్టుగా. గత ప్రభుత్వం చేసినట్టుగా మేము ఎవరిని అరెస్ట్ చేయట్లా. గత ప్రభుత్వం ఎలా ఉండేదంటే తెల్లవారి ఐదు గంటలు లేస్తే ఏ నాయకుడి యొక్క గోడలు దూకి పోలీసులు లోపల పోయి ఎత్తుకొని పోతారు అనే పరిస్థితి ఉండింది తెల్లవారి ఐదు గంటలకే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టం దాని పని అది చేసుకుంటుంది. ఎవరిని కూడా గత ప్రభుత్వంలో కొట్టటాలు, లాక్కపోవటాలు, పోలీస్ స్టేషన్ ఉండదు. అది ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా చట్టం దాని పని చేసుకుంటుంది. కోర్టులు ఉన్నాయి, యాక్చువల్గా వాళ్ళు శిక్షిస్తారు. కాబట్టి గత ప్రభుత్వం లాగా అరాచక పాలన మా ముఖ్యమంత్రి గారు ఒప్పుకోట్లా, ఎక్కడ అరాచకం చేయట్లా. అయితే తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. Thank you.